అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సుపాటి. narada మీడియాకి స్వాగతం. డాక్టర్లు, ఇంజనీర్లు, పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు ఉగ్రవాదులుగా ఎలా మారుతున్నారు? ఎందుకు మారుతున్నారు? వీళ్ళకి జీవితం సౌకర్యవంతంగానే సాగుతూ ఉంది, మంచి మంచి జీతాలు ఉంటాయి. అయినా ఎందుకు కొందరు విద్యావంతులు జిహాదీ మార్గం ఎంచుకుంటున్నారు? ఇటీవల వెలుగులోకి వచ్చినటువంటి ఫరీదాబాద్, సహరాన్పూర్ ఘటనలు ఈ ప్రశ్నని మన ముందుకు తెచ్చాయి. నవంబర్ 10, 2025న జమ్మూ కాశ్మీర్, హర్యానా, ఉత్తరప్రదేశ్ పోలీసుల సంయుక్త ఆపరేషన్లో డాక్టర్ ముజమ్మిల్ షకీల్ పుల్వామాకు సంబంధించినటువంటి వాడితను, అలాగే డాక్టర్ ఆదిల్ అహ్మద్ రాథర్ కుల్గామ్కు సంబంధించినటువంటి వాడు, వాళ్ళ యొక్క అద్దె ప్లాట్లలో దాదాపుగా 3000 కిలోల అమోనియం నైట్రేటు, భారీ ఆయుధాలు ఇవన్నీ కూడా దొరికాయి. వాటితో సంబంధం ఉన్నటువంటి డాక్టర్ షహీనా అనంతనాగ్కి సంబంధించినటువంటి ఆమె కారులో AK-47 తుపాకీతో పట్టుబట్టింది. ఆమె జైషే మహమ్మద్ మహిళా విభాగమైనటువంటి జమాత్ ఉల్ ముమినాత్ నాయకురాలుగా ఉందని విచారణలో తెలిసింది. ఈ ముగ్గురికి ఫరీదాబాద్లో ఉన్నటువంటి అల్ ఫలాహ్ యూనివర్సిటీతో సంబంధం ఉంది. డాక్టర్లపైన ఎవరికీ అనుమానం ఉండదు కాబట్టి మమ్మల్ని ఎంపిక చేశారు అని విచారణలో డాక్టర్ ముజమ్మిల్ స్వయంగా ఒప్పుకున్నాడు. అదే రోజున ఢిల్లీలో చాందినీ చౌక్ దగ్గర జరిగినటువంటి పేలుడు దేశాన్ని షాక్ గురి చేసింది. రెడ్ ఫోర్ట్ వెనక వైపు పేలినటువంటి కారు బాంబులో 13 మంది మృతి చెందగా 24 మంది తీవ్రంగా గాయపడ్డారు. ఆ కారులో కూడా అదే అమోనియం నైట్రేట్ వాడినట్టుగా బయటపడింది. మరింత ఆశ్చర్యకరం ఏంటంటే ఆ ఆత్మాహుతి దాడి చేసిన వ్యక్తి డాక్టర్ ఉమర్ మహమ్మద్ అదే అల్ఫలాహ్ యూనివర్సిటీలో మెడికల్ సైన్స్ ఫ్యాకల్టీగా పనిచేసేవాడు. డాక్టర్ల చేతుల్లో బాంబులు, ఈ వాస్తవం వినగానే మనసు కంపించిపోతా ఉంది. ప్రాణాలు కాపాడాల్సిన డాక్టర్లు ఇట్లా నరహంతకులుగా మారడం నిజంగా ఆందోళన కలిగించే విషయం. ఈ ఇన్సిడెంట్సే కాదు, గుజరాత్ ఏటీఎస్ ఇటీవల చైనాలో చదివినటువంటి ఒక డాక్టర్ని అరెస్ట్ చేసింది. అతను క్యాస్టర్ సీడ్స్ నుంచి రిసిన్ అనేటువంటి ఘోర విషాన్ని తయారు చేసి దాన్ని ఆలయ ప్రసాదంలో కలిపి పెద్ద ఎత్తున జన సమూహాన్ని చంపాలని ప్లాన్ చేశాడు. అలాగే మహారాష్ట్రలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఒకతను ఐసిస్ లింక్స్తో అరెస్ట్ అయ్యాడు. నిజానికి వీళ్ళెవరూ పేదవాళ్ళు కాదు, చదువులేని వాళ్ళు కాదు, నిరుద్యోగులు కాదు. మరి వీళ్ళని ఉగ్రవాదం వైపు నడిపించిన పాయింట్ ఏమిటి? సాధారణంగా కమ్యూనిస్టులు, సూడో సెక్యులర్, లిబరల్ బ్యాచ్ అంతా కూడా సామాజిక అన్యాయం, ఆర్థిక వెనకబాటు వల్లే ఉగ్రవాదం పెరుగుతూ ఉందని చెప్తా ఉంటారు. కానీ ఈ ఘటనలు ఆ వాదన పూర్తిగా తప్పని నిరూపించాయి. డాక్టర్లు, ఇంజనీర్లు, ప్రొఫెసర్లు వీళ్ళకి కావాల్సినంత డబ్బు ఉంది, అవకాశాలు ఉన్నాయి, అయినా వీళ్ళు ఉగ్రవాదులుగా మారారు. కారణం ఒకటే, ఇస్లామిక్ రాడికలైజేషన్, అంటే తీవ్ర మత ప్రేరణ, ఇస్లామిక్ మత ప్రేరణ.
జిహాదీ సంస్థలు ప్రపంచవ్యాప్తంగా విద్యావంతులైన యువతని టార్గెట్ చేస్తాయి. ఎందుకంటే చదువుకున్న వాళ్ళకి లాజిక్, టెక్నాలజీ, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి. వీటినే వాళ్ళు ప్రాపగాండా వ్యాప్తికి వాడుకుంటున్నారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే వీళ్ళు చదువుకున్న చదువు కూడా వాళ్ళని వాళ్ళ యొక్క అంధవిశ్వాసాల నుంచి, మత మౌఢ్యం నుంచి దూరం చేయడంలో చూడండి. కొన్నిసార్లు ఆ చదువే వాళ్ళలో తీవ్రమైనటువంటి ఉగ్ర భావనలకి ఒక ఇంధనంగా, ప్రేరకంగా మారుతూ ఉంది. డాక్టర్ ఉమర్ ముజమ్మిల్ అలాగే షహీనా లాంటి వాళ్ళు ప్రపంచ ముస్లిముల పైన జరుగుతున్నటువంటి అన్యాయాల పేరుతో తమ చర్యల్ని న్యాయమైన ప్రతీకార చర్యలుగా చెప్పుకుంటారు. మమ్మల్ని మేము రక్షించుకోవడానికే దాడి చేస్తున్నాము అనేటువంటి భ్రమల్లో బ్రతుకుతుంటారు. సైకాలజిస్ట్ ఫతాలీ మొఘద్దం చెప్పినట్టుగా స్టైర్ కేస్ టు టెర్రరిజం అంటే మోడల్ ప్రకారం ఉగ్రవాదం ఒక్కసారిగా పుట్టదు, అది ఒక్కొక్క మెట్టే పైకెక్కుతూ తలకెక్కించుకునేటువంటి ఒక ఉన్మాదం అనమాట. మొదటి మెట్టులో తమకేదో అన్యాయం జరుగుతుంది అనేటువంటి భావన ఉంటుంది. అట్లాగే ఇంకా రెండో మెట్టులో చుట్టూ ఉన్న సమాజం పైన నిరాశ, కోపము, ద్వేషము పెరుగుతుంది. ఇక మూడో మెట్టులో ఆ కోపాన్ని హిందువులు, పాశ్చాత్యులు, ప్రభుత్వాలు, పోలీసులు, సైన్యం లాంటి బయట సమూహాలపైకి మళ్ళిస్తారు. ఇంకా నాలుగో మెట్టులో హింసని న్యాయపరమైనదిగా భావించడం మొదలవుతుంది. ఐదో మెట్టులో ఇంకా ఫైనల్ అనమాట, ఆయుధాలు పట్టుకుని నేరుగా హింసలోకి దిగుతారు. విద్యావంతులు ఈ ప్రతి దశని మరింత తర్కబద్ధంగా సమర్థించుకోగలుగుతారు. తమ చర్యల్ని నైతికంగా సరైనదిగా నిరూపించుకునేటువంటి సామర్థ్యం వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. పైగా సోషల్ మీడియా, ఆన్లైన్ కమ్యూనిటీలు, అల్గారిథమిక్ రికమెండేషన్లు ఇవన్నీ వాళ్ళని మరింత కఠినమైనటువంటి మతవాదులుగా మలస్తాయి, కరుడు కట్టినటువంటి మతవాదులుగా మలస్తాయి. ముస్లిములు అందరి బాధలకి మేమే ప్రతినిధులం అనేటువంటి ఒక తప్పుడు నమ్మకం వాళ్ళని ఇతర జన సమూహాల్ని చంపేటువంటి దిశగా నడిపిస్తూ ఉంటుంది. రోగుల్ని కాపాడాల్సిన చేతులు ఇప్పుడు అమాయకుల్ని చంపేటువంటి బాంబులు తయారు చేస్తున్నాయి. ఇది కేవలం భౌతికంగా సమాజానికి ఎదురవుతున్నటువంటి ఒక భద్రత సమస్య కాదు. ఎంతో చదువుకునేటువంటి మేధావులు కూడా విధ్వంసకర విధానాల వైపుకు మళ్ళుతున్నటువంటి ఒక ఆత్మ విక్రయ, ఆత్మ వినాశ గాథ. డాక్టర్ ఉమర్ లాంటి వాళ్ళు కేవలం వ్యక్తులు కాదు, ఒక కొత్త తరహా జిహాదీ తరం. విద్య, టెక్నాలజీ, మతమౌఢ్యాల కలయిక వీళ్ళు. వీళ్ళు మన సమాజానికి చాలా ప్రమాదకరం. ఫైనల్గా ఒకే ఒక ప్రశ్న మిగులుతూ ఉంది. మనిషి చదువుతో మారతాడా, లేకపోతే చదువు కూడా అతని మనసులో ఉన్నటువంటి మతమౌఢ్యానికి ఆయుధం అవుతా ఉందా? నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.